ముగ్గురికి ఇక్కడ ఇక్కడ రెండు చాలా
లైవ్ కొత్త అయినా మేడం, కొత్త ఫీల్డ్ వస్తుంది.
ఫామ్
ఫారం పాండ్ కూడా ఉంది మేడం, అది కూడా ఉంది. నెక్స్ట్ వస్తుంది అది కూడా. హార్టికల్చర్ ఉంది, ఫారం పాండ్ ఉంది, బౌండరీ టెన్షన్ మూడు ఉన్నాయి మేడం. ఇది అదే
మూడు బాగుంది సార్. రింగ్ ట్రెంచెస్ కూడా 79, 40, 79, 45.
ఉన్న బౌండరీ టెన్షన్ ఉంచుకోలేదు మేడం. ఇంకా అందులో అక్కడ హార్డ్ సాయిల్ అయ్యేసరికి 0.3 కన్నా ఎక్కువ చేయడానికి కాదు మేడం. చాలా హార్డ్ సాయిల్ మేడం అది. 0.3 కన్నా ఎక్కువ డెప్త్ చేయడానికి కూడా వీలు కాదు మేడం.
30,
30 వర్క్ డివిజన్ మేడం. ఇది కూడా డగౌట్ ఫండ్ 46% ఉంది మేడం.
2,000 రూపాయలు ఫైన్.
30, 31 కూడా వర్క్ డివిజన్ మేడం.
61, 26 వచ్చేసి ఒక్కడికే.
డగౌట్ ఫండ్స్ కూడా.
ముగ్గురికి వెంకటేశ్వర్లు, వినయ్, సుభాష్. 6,126.
బాగా డెవలప్ అయ్యింది మేడం.
ఐదు మంది వైట్ పేపర్ మీద రాయి.
32 అరణ్యపురం మేడం. ఇది కూడా ఒక వారం వచ్చేసి మనకు మస్టర్ ఇచ్చింది మేడం, కాన్సెప్ట్లో ఇచ్చారు. అయితే ఇది కూడా మామూలు మెయిన్ పాయింట్ వచ్చేసి జేసీబీకి వచ్చేసి మళ్ళీ స్టెప్పులు వేసి కాస్త చేసినారు మేడం. ఇది కూడా హార్డ్ సాయిల్ యాక్చువల్ ఇది అన్నారు, మళ్ళీ కారు అన్నారు మేడం. దానికి
33.
33 కూడా వర్క్ డివిజన్ మేడం. ఇది కూడా ఫారం పాండ్ 33, 34 కూడా వర్క్ డివిజన్స్ మేడం. ఇది 49% 33, 34 వచ్చేసి 29% ఉంది మేడం. వీక్ వీక్ మనకు ఫొటోస్ అనేవి పూర్తి స్థాయిలో ఫొటోస్ లేవు మేడం అసలు. ఒకసారి 35 వచ్చేసి కమ్యూనిటీ పాండ్ మేడం. ఇది వచ్చేసి ఎస్టిమేట్ డెప్త్ కన్నా ఎక్కువ వేస్తారు మేడం. యాజ్ పర్ 4-5 మనకు ఎస్టిమేషన్లో, కానీ 0.56 వరకు రికార్డ్ చేస్తున్నారు. నేను క్వాంటిటీ గురించి చెప్పలే. అందులో అది బిలో 5% మనకు డివియేషన్ వచ్చింది. లాస్ట్ వీక్ మనకు రికార్డ్ కూడా ఇవ్వలేదు. లాస్ట్ వీక్ ఎంబీ కూడా రికార్డ్ చేయలేదు మేడం. ఆ క్వాంటిటీ ఎంత జరిగిందో తెలియదు మేడం. లాస్ట్ వీక్ మనకు ఎంబీ రికార్డింగ్ లేదు. ఆ వర్క్ అయితే జరిగింది కదా. బిలో 5% మనకు డివియేషన్ వచ్చింది. అందులో ఇప్పుడు లాస్ట్ వీక్ మనకు మస్టర్ కూడా ఇలా ఎంబీ రికార్డింగ్ చేయలేదు మేడం. ఆ క్వాంటిటీ కూడా డివియేషన్ వస్తుంది అది కూడా. 36 వచ్చేసి ఇది ఇదే.